తొందరగా ఆయన పోతాడు.
ఆయన పోతాడు, నువ్వు కోసుకోవాలి కదరా మళ్ళా. మీరు తీసుకుంటారా బబ్బులు?
అందుకే వచ్చిన.
ఎన్ని తీసుకుంటారా?
ఎవరు తీసుకుంటారంట? ఒకటి తీసుకుంటా.
సరిపోద్దారా ఒకటే? ఏ సరిపోదు, రెండు తీసుకోరే.
రెండు
లైట్ గుర్తుకోవాలి జుట్టు. ఏం కూడా అది?
జుట్టుకోడి.
జుట్టు కూడా బొచ్చు కూడా?
జుట్టుకోడి.
జుట్టు కూడా. నువ్వు మొన్న తినమంటే తినలేదు కదా జుట్టు కోడి.
అమ్మ, ఇది కలుస్తారమ్మని.
కరువది అది. ఏమన్నది? పట్టుకో, ముద్దిగాడ పట్టుకో. దాని జుట్టు చూడు ఎంత పెద్దగా ఉందో. జుట్టు కదా ఎంత పెద్దగా ఉంది. గడ్డం పట్టుకో, గడ్డం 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 గడ్డం. కడిపి అంటిందిరా దానికి. కడుగు పో, కొడిపి అంటింది పో. బట్టలా పూసుకోకు, వాసన వస్తుంది.
అమ్మ, పాపంగా ఎందుకు ఎదుర్కొట్టిండు?
ఇరగ్గొట్టిండా అది? ఆయన బండి అట్లా పెడితే కింద పడ్డాయంట, మెడలు ఇరిగి చచ్చిపోయినాయి రెండు.
ఎట్లా?
పోతుంది, పట్టుకో, వదలకు.
రాస్తున్నారా?
ఉరుకుతుంది.
వస్తున్నా.
కోతి ఎన్న ఉందిరో, కోతి వచ్చిందిరా. గంప కింద అయిపో, గంప ఉంటుంది చూడు, తేపో. ఇగో ఈడ ఉంది గంప, కొబ్బరి చెట్టు కింద, లైట్ కిందకి. ఫస్ట్ గంప బోర్లి, గంప బోర్లి. ఇప్పుడు దాని మీద వేసేయి వేసేయి. కత్తం ఎట్లా ఇష్టంరా?
ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా
అయిపోయిందా?
కదా.